ఈ song mix by DJ Shashi from Nellore.
అలాగే రోడ్డు మీద చాలా మంది అండి బైకులు పట్టుకుని వెళ్తుంటారు. మీకు నమ్ముకొని చాలా మంది మీ తల్లిదండ్రులు, అలాగే మీకున్న మీ వైఫ్లు కూడా, అంటే మీ భార్యలు కూడా మీకోసం ఎదురు చూస్తుంటారు. సో అందరికి కూడా డెఫినెట్ గా మరి అడ్డమైన పనులు కన్నిటికి హెల్మెట్ పెట్టుకుంటారు కదా. ఈ మరి బైకులు తోలేటప్పుడు మటుకు హెల్మెట్లు పెట్టుకుంటారని ఒక్కసారి చప్పట్లతో కొట్టాలండి హుషారుగా. ఏమండి, అడ్డమైన పనులు పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, కానీ మనం బైక్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మటుకు పెట్టుకోవాలి. అలాగే కార్ డ్రైవింగ్ చేసిన వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని మనసారా మన సర్పంచ్ శ్రీనివాస్ తరపు నుంచి చెప్తున్నామండి. వారికి కూడా మన హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీరందరి కోసం మరి జిగరాజాలు డ్రెస్ తో ఉన్నారు, మీరే 6 అడుగులు అందగాడు. ఏమంటే సిగ్గుపడుతున్నారు ఏంటండి? సిగ్గుపడుతున్నారా? సిగ్గెందుకు? మన తెలుగుని ప్రసాద్ అంటే వెనకాతలు ఉంటే ఎలాగండి?
పోటీదారులు టైం దగ్గర పడుతుంది, ఇంకా పావు గంట టైం ఉంది. ఇంకా.
ఆర్మీ జిల్లా అధ్యక్షులు వారికి కూడా మా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. సార్ మరి గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానించారు. స్వాగతం. ఒక్కసారి యూత్ వేసుకోవాలి. అలాగే మా మనవి ఇచ్చేసి ఆహ్వానించిన మన గౌరవనీయులైన గెస్ట్ యువనేత కిమిడి నాగార్జున బాబు గారు స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ welcome sir, స్వాగతం సార్. మరి అవుట్ ఆఫ్ స్టేజ్ ఖాళీ చేయాలండి. మా మనవిని ఇచ్చేసి ఉన్న ఆహ్వానికి ఇచ్చేసి ఉన్న మన కిమిడి నాగార్జున బాబు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం సార్. మరి గట్టి
నిన్న సర్పంచ్ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు మొదటిసారి నేను ఎత్తలేదు. రెండోసారి మళ్ళీ పావు గంటలో ఫోన్ చేస్తే ఏమైనా ఎమర్జెన్సీ ఏమో అని చెప్పి ఎత్తాను. ఎత్తిన తర్వాత నాకైతే అరే పండగలో ఉన్నాను, ఇప్పుడు ఏం వెళ్తానులే, ఆలోచిస్తానండి, చెప్తానండి, ఇదండి అదండి అన్నారు. సర్పంచ్ గారు లేదండి మీరు తప్పకుండా రావాలని చెప్పారు. ఓకే అండి తప్పకుండా వస్తానని చెప్పాను. ఎందుకంటే అక్కడ చాలా నా కుటుంబ
సహకారం కానీ అలాగా పెద్దల యొక్క పూర్తి సహకారం కానీ మాకు ఇంతవరకు ఉంది. ఇక ముందు కూడా ఇదే విధంగా కొనసాగితే శివరాముని మన మండలంలో నెంబర్ 1 స్థానంలో అన్ని విషయాల్లో కూడా నిలబెడతామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మన కొమ్మిలి శ్రీనివాసరావు గారు మాయ గారికి, అలాగే కిమ్మడి నాగార్జున బాబు గారికి, ఇక స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మిత్ర సేవా సంస్థ తరపు నుంచి.